Hello friends, Intinti Ramayanam serial June 16th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అక్షయ్ అవని అక్షయ్ వాళ్ళని అవని ఎక్కడుందో చూసి అక్కడే ఉన్నారని సంతోషపడుతుంది అనమాట. పోనీలు ఎక్కడైనా ఒక చోట ఉన్నారు అని చెప్పేసి. కానీ పల్లవి మీద శ్రీకర్కి అయితే డౌట్ వస్తుందన్నమాట. ఈరోజు పల్లవి గుట్టు తెలుసుకోవాలని వెళ్ళిన శ్రీకర్కి నిరాశే మిగులుతుందనమాట. పల్లవి శ్రీకర్ని చూసి ప్లేట్ మారుస్తుంది అనమాట. అది తెలియక శ్రీకర్ అయితే షాక్లో ఉండిపోతాడు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. లాస్ట్ ఎపిసోడ్లో ఎపిసోడ్ స్టార్టింగే మన శ్రేయ అండ్ పల్లవి నగల కోసం నువ్వు నేను నువ్వు ఇంటి పెత్తనం కోసం నేనంటే నువ్వు ముందు నేనంటే నేనంటే కొట్టుకుంటూ ఉంటారనమాట. అదంతా చూసి కమల్ శ్రీకర్ మీరు ఇంటి పని ఇదంతా ఇల్లంతా క్లీన్ చేయండి అరుస్తారు, వెళ్తారా లేక బెల్ట్ తీయాలని కమల్ అరుస్తాడు. అమ్మ వీడు కొట్టినా కొడతాడని భయంతో వెంటనే పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసి దీపాలు వెలిగించి హారతి పట్టుకొస్తారనమాట. గుడ్, ఇక నుంచి ఇలాగే బుద్ధిగా ఉండాలి, రోజు పూజ చేయాలి, ఇంటి పనులు వంట పనులు అన్నీ మీరే చూసుకోవాలి, అవన్నీ వదిలే సింగారాలు కావాలా, సింగారాలు అంటూ ఊరేగారంటే తాట తీసేస్తామని వార్నింగ్ ఇస్తారనమాట కమల్ శ్రీకర్. చా ఎవరూ లేరు ఇక మందే రాజ్యం అనుకుంటే వీళ్ళిద్దరూ ఏంటి ఇలా తగులుకున్నారని మనసులో తిట్టుకుంటుంది పల్లవి శ్రేయ. అండ్ మీరు ఇంటి పనులు చూసుకోండి, నేను మన కంపెనీని కుప్పకూలేలా చేసిన వాళ్ళు ఎవరో కనిపెట్టే పనిలో ఉంటానని శ్రీకర్ అంటారనమాట. ఆ మాట వినగానే పల్లవి ఉలిక్కి పడుతుంది, అమ్మో అన్నట్లు కళ్ళు అటు ఇటు తిప్పుతుందనమాట. ఇది శ్రీకర్ బాగా గమనిస్తాడు. అది అన్నయ్య నువ్వు వాళ్ళు ఎవరో కనిపెట్టి చెప్పు, వాళ్ళ తుక్కు రాయకుట్ట పని నేను చూసుకుంటాను కమల్ అంటాడు. ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే శ్రేయ మన ఒక డైలాగ్ వేసింది, ఎవరైనా పెళ్ళాలు మహారాణులా చూసుకోవాలనుకుంటారు, మన మొగుళ్ళు ఏంటో పని మనుషులా చూడాలనుకుంటున్నారని చెప్పి తిట్టుకుంటుందన్నమాట. ఈ పిల్లకి ఇట్లాంటి డైలాగ్ లేయడం తప్ప దేనికి ఉపయోగం లేదు. ఇంకో పక్క లగేజ్ పట్టుకొని రోడ్డు మీదకి వచ్చేస్తారు కదా అక్షయ్ అండ్ వాళ్ళ అమ్మ వాళ్ళ బామ్మగారు, వాళ్ళ అవస్థలు మా చూడలేక ఆ లగేజీ పట్టుకొని ఎండలో నడుస్తూ ఉంటారనమాట. అక్షయ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరి వరకు ఫోన్ చేస్తుంటాడు, కానీ ఎవరూ లిఫ్ట్ చేయరు. ఇక భానుమతి అయితే నడవలేకరే అక్షయ్ కనీసం ఆటో అయినా పిలవరా, ఎండలో నడవలేకపోతున్నాను అంటే వాళ్ళ నాన్నమ్మ గారు అంటుందన్నమాట. మిమ్మల్ని ఇలా నడిపించడం నాకు మాత్రం ఇష్టం ఉందా నానమ్మ, మనం ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా ఆటో ఎక్కి ఏం చేస్తా ఉంటాడు అక్షయ్. ఇంతలో గుడి కనిపించగానే రే అక్షయ్ అక్కడ కాసేపు ఆగి వెళ్దాం అంటుంది భానుమతి. ఇంకా లోపల గుడి మెట్లపై వెళ్ళి కూర్చుంటారు అక్షయ్. అందరూ కూర్చున్న తర్వాత అక్షయ్ తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి కొన్ని రోజులు షెల్టర్ కావాలి, మీ గెస్ట్ హౌస్ ఉందా అని అడుగుతాడు అనమాట. ఏ అది ఏం లేదురా, అందులో ఇప్పుడు మా చెల్లి ఫ్యామిలీ ఉంటున్నారు, ఇవ్వలేకపోతున్నాను ఏమనుకోకు అని అంటాడు అనమాట. ఇంకో ఫ్రెండ్కి ఫోన్ చేసి డబ్బులు అడిగితే నాకే టైట్గా ఉందిరా అని ఫోన్ కట్ చేస్తారనమాట. ఈ వాళ్ళు అలా సమాధానాలు చెప్పేసరికి అక్షయ్ చాలా బాధపడతాడు. అప్పుడు వాళ్ళ అమ్మగారు వస్తారు, ఏ అక్షయ్ మన దగ్గర అన్నీ ఉన్నప్పుడే స్నేహితులు బంధువులు మన చుట్టూ ఉంటారా, మనకు స్థాయి లేనప్పుడు డబ్బు లేనప్పుడు ఎవరు తిరిగి కూడా రారు చూడరు అంటూ సత్యం చెప్తుందనమాట వాళ్ళ అబ్బాయికి. ఇంతలో భానుమతి అక్కడ కనిపిస్తే మీ నాన్నమ్మ ఎదురంటే అటు చూసేసరికి ప్రసాదం తీసుకోవడానికి వెళ్తుందనమాట. అక్కడ ప్రసాదం తీస్తుంటే వెళ్ళి తీసుకుంటుంది. నాతో పాటు మరో ఇద్దరు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వండి అని అడుగుతుంది. ప్రసాదం పట్టుకొని అక్షయ్ పార్వతికి ఇస్తుంది. ఇదిగోరా తీసుకో, ప్రసాదమైనా తినండి, ఉదయం నుంచి ఏమీ తినలేదు, కళ్ళు తిరుగుతున్నాయని అని భానుమతి గారు అంటారు అనమాట. అత్తయ్య మనల్ని ఇలా ఎవరైనా చూస్తే బాగోదు అంటుంది పార్వతి.
అయినా గుళ్ళో ప్రసాదం తింటే బాగోదు అనడం ఏంటో అది వేరే సంగతి, అంటే వాళ్ళ పరిస్థితిని బట్టి. నాకు షుగర్ కూడా ఉంది కదా, ఆకలికి తట్టుకోలేకపోతున్నాను భానుమతి గారు అంటారు. దీంతో పార్వతి అక్షయ్ ప్రసాదం తీసుకుంటారు. ఇంకా ఆ ప్రసాదాన్ని చాలా ఆతృతగా భానుమతి తినడం చూస్తే అక్షయ్ పార్వతీలు చాలా బాధపడతారు అనమాట. మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది నేనే అమ్మ, ఖచ్చితంగా మిమ్మల్ని బాగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నాపైనే ఉంది, నేను చూసుకుంటానమ్మా అని మనసులో అనుకుంటాడు అక్షయ్. ఒకసేపు పార్వతి నా ఆకలి తీరలేదు, నేను వెళ్ళి మరొక ప్రసాదం తెచ్చుకుంటాను పార్వతి అంటుంది. పాపం ఎలా బతికినాడు ఎలా అయిపోయిందో అని పార్వతి అనుకుంటుందన్నమాట. ఇంకా ఇటుపక్క చూస్తే మన పల్లవి కంగారు కంగారుగా వాళ్ళ నాన్న దగ్గరికి వస్తుంది అనమాట. ఏంటమ్మా అంతా హ్యాపీ అయినా అంటాడు వాళ్ళ నాన్నగారు. ఏ హ్యాపీస్ డాడీ, ముసలోడు వాళ్ళ కూతురు ప్రణతి మనవరాలు ఆరాధ్య ఇంట్లోంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు అక్షయ్ పార్వతి ముసలిది కూడా వెళ్ళి రోడ్డును పడ్డారని హ్యాపీగా ఫీల్ అయ్యా. కానీ వాళ్ళ అక్షయ్ బాబు గారి ఫ్రెండ్ ఎవరింట్లోనూ ఉన్నారు, దర్జాగా ఉన్నారట. ఇది విన్నాక నాకు ఇంకేం ఆనందం ఉంటుందని పల్లవి చెప్తుందనమాట. ఓహో అదా సంగతి, అయినా ఇన్నాళ్ళు బాగా బతికిన కుటుంబం కదా, ఆ మాత్రం నలుగురు ఫ్రెండ్స్ ఉంటారులేమ్మా, అయినా ఎంత ఫ్రెండ్ అయినా ఎన్నాళ్ళు అని చూస్తారమ్మా, మొదటి రోజు ప్రేమగా వడ్డిస్తారు, తర్వాత రోజు ఎప్పుడు వెళ్తారు అని వాళ్ళ ముఖం మీద అడుగుతారు. అయినా ఇప్పుడు బ్లడ్ రిలేషన్స్ కూడా ఎప్పుడు వస్తారు ఎప్పుడు వెళ్తారు అని అడిగే స్టేజ్లో ఉన్నారు. నువ్వేం బాధపడకు, కంగారు పడకు, 2-3 రోజులు వాళ్ళు మళ్ళీ రోడ్డును పట్టడం ఖాయం, చూస్తూ ఉండు అంటే చక్రధర్ గారు చెప్తారు. ఆ మాట వినగా నిజంగా అదే జరగాలి డాడీ అని పల్లవి అంటుందన్నమాట. అయితే అటుగా కారులో వెళ్తున్న శ్రీకర్ సడన్గా ఆగుతాడు. ఆగి మళ్ళీ కారు రివర్స్ తీసుకుని ఏంటి పల్లవి గారు ఎక్కడుందో, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చిందని శ్రీకర్కి డౌట్ వస్తుందన్నమాట. వెంటనే నెమ్మదిగా లోపలికి వస్తాడు శ్రీకర్. ఇటుపక్క తండ్రి కూతుర్లు ఇద్దరు ఆ ఇంటిని ఎలా లాగేసుకోవాలి, మిగిలిన వాళ్ళు రోడ్డుని ఎలా పడేయాలంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఆ శ్రేయ శ్రీకర్ కూడా వెళ్ళిపోతే నువ్వేనమ్మా ఆ ఇంటికి మహారాణివి, ఆ ఇంటిని పేరు మీదకి ఎలా మార్చాలో నేను చెప్తాను, ప్లాన్ చేస్తాను అని చెప్తాడు అనమాట. దీంతో ఖచ్చితంగా శ్రీకర్కి పల్లవి గురించి తెలిసిపోతుందని అనుకునే లోపు ఆ ఇంట్లో మెయిన్ వికెట్లన్నీ అవుట్ అయిపోయాయి డాడ్, ఇక మిగిలిన శ్రీకర్ శ్రేయాలను కూడా విడగొట్టి ఇంట్లోంచి గెంటేస్తే నేనే ఆ ఇంటికి మహారాణి అంటూ పల్లవి మురిసిపోతుంది అనమాట. అవునమ్మా, అయినా ఆ ఇంటిని మన పేరు మీద ఎలా రాయించుకోవాలో నాకు బాగా తెలుసు, నువ్వు కంగారు పడకు, మనం ప్లాన్ చేసి కొడితే ఆ పిల్లకాకులే పని ఎంతసేపు అంటాడనమాట చక్రధర్. అవును డాడ్, ముందు ఆ శ్రేయ భర్తం పట్టాలి, దానికి ఈ మధ్య బాగా కొవ్వెక్కిపోయింది, నా పైన ఎదురు తిరుగుతుంది, దాన్ని మూల కూర్చోబెట్టాలి డాడీ అని చెప్తుంది అనమాట పల్లవి. అప్పుడే శ్రీకర్ అక్కడున్న కిటికీ దగ్గరికి వచ్చి పల్లవి చక్రధర్ను చూస్తాడు. అయితే సరిగ్గా పల్లవి అప్పుడే శ్రీకర్ని చూస్తుందనమాట. శ్రీకర్ రావడం గమనిస్తుంది. ఇంకేముంది, నిమిషాల్లోనే ప్లేట్ మార్చేసి నాకు చాలా బాధగా ఉంది డాడీ, ఉమ్మడి కుటుంబం కాస్త చాలా ఇలా ముక్కలైపోవడం చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది, ఎంతలా బతిమాలినా కూడా బావగారు అత్తయ్య అమ్మమ్మ నా మాట వినలేదు, ఇంట్లోంచి వెళ్ళిపోయారు, అసలు ఎక్కడికి వెళ్ళారో ఎన్ని బాధలు పడుతున్నారో తలుచుకుంటేనే నాకు కన్నీళ్ళు వచ్చేస్తున్నాయని పల్లవి నటిస్తుంది అనమాట.
అయితే కూతురు అలా మాట్లాడటం చూసి చక్రధర్ గారికి ఏం అర్థం కాదు. అమ్మ పల్లవి అది అది అని ఏదో చెప్పబోతుంటే వెనకాల చూడండి అని సైగ చేస్తుంది పల్లవి. ఇక దీంతో శ్రీకర్ ఉన్నట్లు చక్రధర్ గారు గమనిస్తారు. ఇంకా వాళ్ళ నాన్న కూడా పల్లవికి తగ్గట్టుగా అల్లుకుపోతాడు అనమాట. ఏం చేస్తామమ్మా, మంచి వాళ్ళకే కదా కష్టాలు వస్తాయి, మీరంతా కలిసి ఉండాలనే కదా మనం కోరుకుంటున్నాం, ఏవో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, అంత మాత్రం చేత ఇలా చేస్తారా అని చక్రధర అంటాడు. అవును డాడీ, పోనీ నేను వెళ్ళి అందరి కాళ్ళు పట్టుకుంటే అప్పుడైనా వాళ్ళ మనసులు మారుతాయేమో అని కన్నీళ్ళు జలజల పల్లవి కార్చేస్తూ ఏడిసి రచ్చ చేస్తుంది అనమాట. పల్లవి ఈ రేంజ్లో యాక్ట్ చేసేసరికి శ్రీకర్కి బుర్ర పాడైపోతుంది. పల్లవి ఏంటి మా ఫ్యామిలీ గురించి ఇంత మంచిగా మాట్లాడుతుంది, అది కూడా ఇంత బాధపడిపోతుంది ఏంటబ్బా అని శ్రీకర్ అనుకుంటాడు. ఏదో తేడా కొడుతుంది, సర్లే అని ఇంక అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోతాడు శ్రీకర్. ఇంకా శ్రీకర్ వెళ్ళిపోయాడా లేదా అని కిటికీ దగ్గరికి వెళ్ళి పల్లవి తొంగి చూసి కన్ఫర్మ్ చేసుకొని శ్రీకర్ కార్లో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అసలు మ్యాటర్ మొదలు పెడుతుంది. డాడ్ చూసావా, శ్రీకర్ నన్ను వెతుక్కుంటూ స్పైలాగా ఎక్కడి దాకా వచ్చేసాడు అని పల్లవి అంటుంది. అవునమ్మా, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, అసలే ఆ శ్రీకర్ గాడిది లాయర్ బుర్ర, ప్రతి సంవత్సరం ఒక సమస్యని నాలుగు కోణాల్లో ఆలోచించి చెప్తాడు. అలా ఆలోచించే మనం ఏదైనా తను దీని వెనకాల ఉన్నామా అని వాడికి డౌట్ వచ్చి ఉంటుంది, అందుకే నీ మీద నిఘా పెట్టాడు. ఎందున్నా మంచిది వాడితో, ఎందుకైనా మంచిది వాడితో కాస్త జాగ్రత్తగా ఉండు, చెప్పలేము అసలే లాయరు, దీని వెనక మనం ఉన్నామని తెలిస్తే మన పని అవుట్ అని వాళ్ళ నాన్నగారు కూతురికి హెచ్చరిస్తాడనమాట. అందుకే కదా డాడీ వాడిని చూడగానే మహానట్లా మారిపోయి వాడికే మెంటల్ ఎక్కేలా చేసి పర్ఫార్మెన్స్ ఇచ్చాను అంటుందన్నమాట పల్లవి. ఇటుపక్క మరోవైపు గుడిమెట్లపై పార్వతి భానుమతి దీనంగా కూర్చొని ఉంటే సరిగ్గా అప్పుడే అదే గుడికి అవని ఫోన్ వస్తుందన్నమాట. దేవుడా, ఎందుకు మా ఫ్యామిలీకి ఇలా వరుసగా కష్టాలు ఇస్తున్నావు, నా మీద కోపంతో ఏముందో కూడా చూడకుండా ఆయన పేపర్ల మీద సంతకాలు చేసేసి పరిస్థితి తెచ్చుకున్నారు, అది చాలదన్నట్లు ఇంట్లోంచి కూడా వెళ్ళిపోయారు. ఇలాంటి కష్ట సమయంలో ఆయన ఎలాంటి పొరపాటు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నువ్వే చూడాలి స్వామి అని అవని దేవుణ్ణి ప్రార్థిస్తుంది అనమాట. ప్రార్థించడం అయిపోయిన తర్వాత పొట్టు పెట్టుకొని ఇంతలో దూరంగా మెట్లపై ఉన్న అత్త కోడళ్ళు అంటే వాళ్ళ అత్తయ్య కోడళ్ళని చూస్తుందనమాట అవని. ఇదేంటి అత్తయ్య అమ్మమ్మ ఇక్కడ ఉన్నారు, ఆయన ఎక్కడ, లగేజ్ కూడా ఉందంటే వాళ్ళు అక్షయ్ గారి ఫ్రెండ్ ఇంటి నుంచి వచ్చేసారనమాట అని అనుకుంటుంది అవని. వెంటనే అక్షయ్ గారి ఫ్రెండ్ భాస్కర్కి ఫ్రెండ్ ఇంటిని ఫోన్ చేసి అడుగుతుంది, లేదమ్మా ఇంటి నుంచి వచ్చేసారు, వాళ్ళు మీ ఇంట్లో లేరా అని అడుగుతుంది. లేదండి నేను వాళ్ళని వెళ్ళమని చెప్పలేదు, కానీ వాళ్ళే వెళ్ళిపోయారు, నా భార్య అని కాదండి, అది ఒక పెద్ద శాడిస్ట్, వాళ్ళ ఇంట్లో ఉండనివ్వకుండా నానా మాటలు అంది, అందుకే వాళ్ళు వెళ్ళిపోయారని భాస్కర్ చెప్తాడనమాట. సరే అండి అని చెప్పి ఫోన్ కట్ చేసింది అవని. అసలు అయ్యో ఎలా బతికిన వాళ్ళు చివరికి ఎలా అయిపోయారు అని అవని బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్దాం అనుకుంటుంది, వెళ్ళినా కూడా వాళ్ళ అత్తయ్య గారు నిన్న చెప్పారు కదా నువ్వు మనం కలవాలని చూస్తే నీకు కూడా కనపడకుండా వెళ్ళిపోతామని చెప్పి అలా మాట్లాడుదాం అనుకుంటూ అక్కడ ఆగిపోయి మళ్ళీ నువ్వు దూరంగా వెళ్ళి హెచ్చరిస్తుంది కదా అది గుర్తొస్తుంది అవనికి, అది ఆగిపోతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను వీళ్ళకి కనిపిస్తే నాకు కనిపించకుండా వెళ్ళిపోతారేమో, ఇప్పుడు ఏం చేయాలి అని అవని అనుకుంటుంది అనమాట. సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఎవరితోనో మాట్లాడి వాళ్ళ ఇంటి ఎదురు ఇల్లు దొరికేలా చేస్తుంది అనమాట. వీళ్ళు అక్కడికి వచ్చి కూడా ఇది అవని ఇంటి ఎదురు ఇల్లు నేను ఉండను అని రచ్చ చేస్తారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.